మనం ఎప్పుడు కూడా స్వార్థంగానే ఆలోచించకూడదు. నాకు అనవసరం అండి, ఎవరు ఏ ఎటు వెళ్ళిపోయినా నా వ్యాపారం నాకు లాభం వస్తుందా రావటం లేదా, వేరే వాళ్ళ గురించి నాకు వద్దు అని మనం ఏం చేస్తాము? అవసరంలో ఉన్న వారి దగ్గర నుంచి సరుకు తక్కువలో కొనేస్తూ ఉంటాము. ఎవరి దగ్గరైనా ఒక వస్తువు ఉంది, అతనికి డబ్బులు చాలా అవసరం ఉంది, మనం ఏం చేస్తాము? తను అవసరం ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఎంత అడిగినా ఇచ్చేస్తాడు కాబట్టి తక్కువ రేటుగా సరుకును కొనేస్తుంటాం. దయప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఇబ్నే మాజా యొక్క హదీస్, లా దరరా వలా దరార్. అర్థమేమిటి? మీరు స్వతహాగా నష్టం చేకూర్చుకోమాకండి, వేరే వాళ్ళకి నష్టం చేయమాకండి. మనకు మనము నష్టం చేకూర్చుకోకూడదు, అలాని వేరే వాళ్ళ హక్కు కూడా కొల్లగొట్టకూడదు, స్వార్థంగా ఆలోచించకూడదు. వేరే వాళ్ళకి ఎంత నష్టం జరిగినా పర్వాలేదు, కానీ నాకు మాత్రం నా వెయ్యి రూపాయలు మిగలాలి అనే విధంగా మనం ఎప్పుడు ఆలోచించకూడదు. కానీ ప్రస్తుత సమాజంలో ఒక్కసారి పరిశీలన చేశామనుకోండి, వేరే వాళ్ళ గురించి ఆలోచించడం చాలా దూరం. ముందు నేను, నా భార్య, నా పిల్లలు ఎలాగైనా సరే సాధ్యమైనంత ఎక్కువ సంపాదించాలి అనే ఆలోచన ఉన్నాం. నిజంగా వేరే వాళ్ళ హక్కు గురించి కూడా, వేరే వాళ్ళ లాభం గురించి కూడా ఆలోచించేవారు ప్రస్తుతం భూమిపై ఉన్నారా అంటే భూతద్దం పెట్టి వెతకాలి. అలాంటి వాళ్ళు దొరకరు మనకు. కానీ ఒక్కసారి పరిశీలన చేశామనుకోండి, దయప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క శిష్యులు సుబ్హానల్లాహ్ సహాబాలు, అందుకే అల్లా రజియల్లాహు అన్హు, అల్లా వారితో సంతృప్తి చెందాడు, అల్లా రాజీ పడిపోయాడు. దైవప్రవక్త యొక్క సహాబీ జరీర్ బిన్ అబ్దుల్లా రజల్లాహు వారు, ఆయన తన బానిసకు చెప్పి పంపించారు, మార్కెట్కి వెళ్ళి ఒక గుర్రాన్ని కొనుక్కురా అని. తన యొక్క బానిస వెళ్ళారు. ఎవరు? జరీర్ బిన్ అబ్దుల్లా రజల్లాహు యొక్క బానిస వెళ్ళి ఒక గుర్రాన్ని కొనుక్కొచ్చారు. కొనుక్కొచ్చిన తర్వాత చూశారు, చాలా మంచి జాతి గల గుర్రాలు. ఆ జాతి గల గుర్రం తీసుకువచ్చారు. వెంటనే అడిగారు, ఈ గుర్రం ఎంత కొన్నావు అని. మూడు వందల దిర్హంలు అన్నారు. మూడు వందల దిర్హంలా అని ఎందుకు? గుర్రాన్ని చూస్తే మంచి మేలు జాతి గుర్రము, దాని యొక్క విలువ ఇంకా ఎక్కువ ఉంటుంది. వెంటనే ఆ బానిస యొక్క చేయి పట్టుకొని తీసుకువెళ్ళారు. ఎవరి దగ్గర కొన్నావు పదా తీసుకువెళ్ళారు. తిన్నగా మార్కెట్కి తీసుకువెళ్ళారు. ఫలానా వ్యక్తిని పరిచయం చేయించారు, ఈ వ్యక్తి దగ్గరే కొన్నానని. అసలు నీకు తెలుసా ఈ మేలు జాతి గుర్రం యొక్క విలువ ఎంతో అని చెప్పి జరీర్ బిన్ అబ్దుల్లా రజల్ వారు ఎంత ఎక్కువ ఇచ్చారో తెలుసా? మూడు వందల దిర్హంలకు కొన్న గుర్రాన్ని ఐదు వందలు యాడ్ చేసి ఎనిమిది వందల దిర్హంలు తిరిగి ఇచ్చారు. సుబ్హానల్లాహ్. వేరే వారు అవసరంలో ఉన్నారు, వారికి ఏదైనా అవసరం వచ్చింది, ప్రాణం మీదకి వచ్చింది, వారేం చేయాలి? ఉన్నటువంటి వస్తువులు ఎంతో కొంత అమ్మేయాలి. కానీ వారి అవసరాన్ని మనం క్యాష్ చేసుకోకూడదు. ప్రతి దానికి ఒక విలువ ఉంటుంది మార్కెట్లో, దానికి తగ్గట్టుగా ఇవ్వాలి అని జరీర్ బిన్ అబ్దుల్లా రజల్ వారు తిరిగి ఐదు వందల దిర్హంలు ఇచ్చారు. ఇలా చేసేవాళ్ళు ఎవరైనా ఉంటారా? వీరు సహాబాలు చూడండి ఎలా చేశారు.
మరి జరీర్ బిన్ అబ్దుల్లా ఎందుకని ఈ విధంగా చేశారు అంటే, జరీర్ బిన్ అబ్దుల్లా రజలన్న వారు ప్రమాణం బైత్ చేశారు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో. ఏమని? నా ద్వారా ఏ ముస్లింకి ఎలాంటి హాని చేయను, ఎలాంటి నష్టాన్ని చేకూర్చను అని వాగ్దానం చేసి ఉన్నారు, ప్రమాణం చేసి ఉన్నారు, బైత్ చేసి ఉన్నారు. కాబట్టి జరీర్ బిన్ అబ్దుల్లా ఏం చేశారు? తిరిగి ఇచ్చేశారు. దాని యొక్క విలువ మార్కెట్లో ఎంత ఉందో అంతే ఇచ్చేశారు. సుబ్హానల్లాహ్. ఇది ఎలాంటి విషయం అంటే అందరూ కూడా ఆశ్చర్యపోయి చూస్తుంటారు. ప్రస్తుత కాలంలో వ్యాపారం చేయడమే కష్టంగా ఉంది, అందులో ఇవన్నీ పాటించాలి అంటే అసలు వ్యాపారం సాధ్యమవుతుందా అన్నట్లుగా ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తూ ఉంటారు సోదరులారా. కానీ మనకు ఇస్లాం ధర్మం ప్రతి దానిని గురించి కూడా స్పష్టంగా తెలియపరచడం జరిగింది. కాబట్టి ఎప్పుడు కూడా నా స్వార్థము అని మన లాభం మాత్రమే ఆలోచించకూడదు, మన ఎదురుగా ఉన్న వారి లాభాన్ని గురించి కూడా ఆలోచిస్తూ ఉండాలి. వ్యాపారంలో ఉండవలసినటువంటి మరొక లక్షణం. అలాగే మరొక విషయాన్ని పరిశీలన చేసామనుకోండి, సమాజంలో మార్కెట్లో అప్పుడప్పుడు ఏం జరుగుతూ ఉంటుంది అంటే, ఒక వ్యక్తి ఒకవైపు ఉంటాడు, పూర్తి మార్కెట్ ఒకవైపు ఉంటుంది. ఉదాహరణకి ఒక సరుకు ఉంది, ఆహార పదార్థాలు ఉన్నాయి, తినే ఆహార పదార్థాలు ఒక వ్యక్తి దగ్గరికి వచ్చినాయి, పూర్తి మార్కెట్లో ఎక్కడా లేవు. ఈ వ్యక్తి అమ్మితేనే మార్కెట్లో ఆ కొనుగోలుదారులు కొనాలి, వాళ్ళ దగ్గర నుంచి ప్రజలు కొనాలి. ఆ వ్యక్తి ఏం చేస్తాడు? ఇప్పుడు అమ్మితే తక్కువ రేట్ వస్తుందేమో అని దాన్ని స్టాక్ చేసేస్తాడు, బ్లాక్ చేసేస్తాడు. నాలుగు నెలల తర్వాత అమ్ముదాము, ఇంకా రేట్ వస్తుంది కదా అని. కానీ గుర్తుపెట్టుకోండి సోదరులారా, ఏవైతే ఆహార పదార్థాలు తినేవి ఉన్నాయో అవి ఒక్కొక్కప్పుడు మన లాభం కంటే కూడా ప్రజలందరి లాభాన్ని గురించి ఆలోచించాలి. వారి అవసరాల గురించి ఆలోచించి మన దగ్గర ఉన్న సరుకు మనం స్టాక్ చేయడంలో తప్పు లేదు, అందరి దగ్గర ఉంది, అప్పుడు మనం స్టాక్ చేసాము, ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఎవరి దగ్గర లేదు, దాని గురించి ప్రజలు తాపత్రయపడుతున్నారు, తహతహలాడుతున్నారు ఆ సరుకు కోసం. దాన్ని మనం ఇప్పుడు బ్లాక్ చేసేసి, ఇప్పుడు స్టాక్ చేసేసి నాలుగు నెలల తర్వాత అమ్ముదాం, ఎక్కువ లాభం వస్తుంది కదా అని అనుకుంటే అది పొరపాటు. మనము చేసే వ్యాపారం ద్వారా ప్రజలకు లాభం చేకూర్చాలి, మనకు కొద్దిగా లాభం తగ్గినా పర్వాలేదు అనే విధంగా ఆలోచన చేయాలి. కానీ ప్రస్తుత సమాజంలో ఎలా ఉంది అంటే, మార్కెట్లో ఉన్న వాళ్ళందరూ అబద్ధం చెబుతుంటారు, అందరూ మోసం చేస్తుంటారు, ఎవరో ఒకళ్ళు ఉంటారు నిజాయితీగా వ్యాపారం చేసేవారు, మోసం చేయని వారు. అందరూ వెళ్ళి ఆ వ్యక్తి దగ్గర కంప్లైంట్ చేస్తుంటారు, నువ్వు ఇలా చేస్తే వ్యాపారంలో నష్టం వస్తుంది, నువ్వేం తక్కువ కమ్మేస్తున్నావు, మేమందరేమో ఒక రేట్ అనుకుంటున్నాము. మార్కెట్లో ఇలా జరుగుతుంటుంది. ఒక వ్యక్తి మంచివాడైతే అతన్ని కూడా మార్చేసే ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి అది కాదు, మనము ప్రజల యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని మనం వ్యాపారం చేయాలి. మనకు లాభం కొద్దిగా తగ్గినా పర్వాలేదు, కానీ ప్రజలకు ఉపయోగపడేలాగా ఉండాలి.